ఏమే రత్తమ్మా, ఎండు సోపురాలు తెచ్చానే రత్తమ్మ, వీటిని ఎగిరే రత్తమ్మ, యమాకుంటాయా?
ఏంటయ్యా? సరే అలాగే వండుతాలేవయ్యా. ఏమయ్యా వంకాయలు ఉండేగా, వంకాయలు వేసి ఎగిరేద్దాంగా.
అట్టగా ఉన్నాయా రత్తమ్మ, వంకాయలు అయితే భలేగా ఉంటాయా?
వెళ్ళి తట్టశాకు తీసుకురావయ్యా, వంకాయలు కొద్దామా.
సరే రత్తమ్మ. ఈ వంకాయలు ఎలాంటి మందులు కూడా కొట్టలేదండి.
ఈ చేప ముక్కలను 10 నిమిషాల సేపు నానబెట్టుకుని తర్వాత తోముకోవాలండి. అప్పుడు పులుసు ఊరికనే వచ్చేస్తుందండి.
ఏమయ్యో ఎల్లిపాయ జీలకర్రన అల్లం దంచుకురా.
ఆ దంచుకొస్తాను రత్తమ్మ.
వంకాయ ముక్కలు కోసే దాంట్లో చెంచాడు ఉప్పు వేసుకోవాలండి. అప్పుడు వంకాయ కండ్రెక్కకుండా ఉండదు.
దంతుడు అయిపోయింది రావే రత్తమ్మ.
మంచి నూనె పోసుకుందాం. జీలకర్ర వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. తరిగిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. అర చెంచాడు పసుపు వేసుకుందాం. అల్లం ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ వేసుకుందాం. అల్లం ఎల్లిపాయ పచ్చివాసన పోయేదాకా ఏగనివ్వాలి. తరిగిన వంకాయ ముక్కలు వేసుకుందాం.
ఈ చేప మీద చిన్న పులుసు ఉంటుందండి. ఆ పులుసు అంతా పోయేదాకా తోముకోవాలి. ఈ విధంగా తోముకోవాలండి. వంకాయ ముక్కలు చెదరకుండా నిదానంగా తిప్పుకోవాలండి.
గల్లుప్పు వేసుకుందాం. ఉప్పు చేపగా ఉప్పు తక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే చేపలో ఉప్పు ఉంటుంది కాబట్టి. 2 చెంచాలు కారం వేసుకుందాం. కొంచెం నీళ్లు పోసుకుందాం.
ఛానల్ పెట్టిన తక్కువ కాలంలోనే బాగా ఆదరిస్తున్నారండి. పాల వరుస కూడా బాగా తిరిగారండి. 43 ఏళ్ళ మందికి వచ్చారండి. అందరికీ ధన్యవాదాలండి. మమ్మల్ని చూస్తా కూడా చాలా మంది వస్తున్నారండి. ఈ రోజు మమ్మల్ని చూస్తాకి డాక్టర్ గారు కూడా వచ్చారండి హైదరాబాద్ నుండి. అందరికీ ధన్యవాదాలండి.
సోబిడాయి ముక్కలు వేసుకుందాం. ఈ సోబిడాయిల చేప మెత్తగా ఉంటుందండి, అందుకేనండి వంకాయ ముక్క ఉడికిన తర్వాత వేసుకోవాలండి. సోబిడాలండి బాలింతరాలు కూడా తినొచ్చండి. చాలా పత్తివండి, ఆరోగ్యం చాలా మంచిదండి.
మాది దివిసామండి. సముద్రం రేవు కలిసే ప్రాంతం అండి. మాకు ఉప్పు చేపలు కానీ పచ్చి చేపలు కానీ బాగా దొరుకుతాయండి. ఉప్పు చేప తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ కండరాలు కూడా బాగా బలం అండి ఉప్పు చేప.
కూర తిప్పేటప్పుడు జాగ్రత్తగా తిప్పాలండి. మధ్యలో గట్టెట్టుకుని ఇలా తిప్పాలండి. మామూలుగా తిప్పితే ముక్క చెదిరిపోతుందండి.
ఇలా నూనె పైకి వచ్చేదాకా ఉడికితే సరిపోతుందండి. కొత్తిమీర వేసుకుందాం.
మొత్తం మా గుమగుమలాడిపోతున్నాయి, అవ్వలేదు ఇంకా.
ఏమయ్యో, ఇంతలోకి వెళ్ళి స్టూల్ తెచ్చుకో.
తెచ్చుకుంటున్నాను.
ఏమయ్యా, కూర ఎట్టా ఉందా?
మొత్తం మా కూర బాగా ఉండేది, అమృతం వండట్టుంది. వంకాయల ఎత్తలో రుచి ఇంకా పెరిగింది.
సరే, శుభ్రంగా తిను. కొంచెం అన్నం తీసుకురానా?
వంకాయ సోపురాల కూర అమ్మ రుచిగా ఉందండి, చాలా బాగుందండి. ఉప్పు చేపలో వంకాయ అయితే అమ్మ రుచిగా ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుందండి. మళ్ళీ వచ్చే మళ్ళీ కలుద్దామండి. బాయ్.